ఒకరోజు రాత్రి తుని పిచ్చుక ఇంటి ముందు కమ్మని పూల పరిమళం అలుముకుంది. తుని పిచ్చుక మరియు బుజ్జి పిచ్చుక తాము పండించిన పూలతో ఇల్లంతా అలంకరించారు. వారికి సాయంగా లూసీ పావురం మరియు కుహుబాతు కూడా వచ్చారు. తుని పిచ్చుక తీపి వంటకాల కోసం పిండి కలుపుతూ, లూసీ, కుహు, ఈసారి సిటీ నుండి చోటు బన్ను వస్తున్నారు కదా, అందుకే పూల అలంకరణ మరింత కలగా ఉండాలి. ఈ పల్లెటూరి సంస్కృతి గొప్పతనం వారికి తెలియాలి కదా. తుని, నువ్వు మరీను, నీ చేతి పువ్వుల అలంకరణ ఎప్పుడూ గొప్పగానే ఉంటుంది. మన చోటు కూడా సిటీలో చాలా ప్రేమను ఆప్యాయతను చూసి వచ్చినా మన పల్లెటూరి బంధం ముందు ఏది నిలబడదని తెలుసు. అవును తుని, పూల అలంకరణ బాగుంది. నేను రేపటి విందు కోసం కొత్త మట్టి కుండలు సిద్ధం చేశాను. వాటి నిండా పాయసం నెయ్యి పెడితే రుచి రెండింతలవుతుంది. బుజ్జి పిచ్చుక పూలదండ పట్టుకొని,
అమ్మా, మన పువ్వులు చాలా గొప్పవి కదా. ఈ పూలదండను మా చోటు ఆంటీ బన్ను కోసం దాచుంచాను.
తుని పిచ్చుక నవ్వుతూ, నా బంగారు తల్లి, అదే పంచుకునే గుణం. వాళ్ళ రాకతోనే పండుగ మొదలైనట్లుంది. అప్పుడే వారి పక్కనే నివసించే చిచ్చుకాకి మరియు ఆమె కొడుకు చిన్నుకాకి అక్కడికొచ్చారు. చిచ్చుకాకి గొప్పగా,
ఏటితోనే ఎప్పటికీ ఈ పాత పువ్వుల అలంకరణేనా? ఈ దీపావళికి నేను సిటీ నుండి తెప్పించిన ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ తో డెకరేషన్ చేయిస్తున్నాను. అవి ఎప్పటికీ వాడిపోవు తెలుసా?
చిచ్చు, నువ్వు మరీను, వాడిపోయే పువ్వుల్లోనే కదా జీవితం విలువ తెలుస్తుంది. చిన్నుకాకి తల్లిని అనుకరిస్తూ,
బుజ్జి, బన్ను కోసం మీ చోటు ఆంటీ తెచ్చే గిఫ్ట్లు కూడా చాలా పాతవి ఉంటాయేమో. నేను మా అమ్మతో సిటీలో ఉన్నప్పుడు చూశాను. అక్కడ ప్రతి గిఫ్ట్ ప్యాక్కి ఎంత డబ్బు ఖర్చు పెడతారో.
బుజ్జి పిచ్చుక చిన్ను వైపు చూసి నవ్వుతూ,
ఒరే చిన్నుక, నువ్వు మరీను, గిఫ్ట్ లో ఉండేది డబ్బు కాదు, ప్రేమ.
చిచ్చు, పండుగ రోజున కూడా నీ గొప్పలు ఆపవా? చిచ్చుకాకి తన గొప్పలు చెప్పుకుంటూ అక్కడి నుండి వెళ్లిపోయింది. తుని పిచ్చుక తన స్నేహితులతో కలిసి అర్ధరాత్రి వరకు తీపి వంటకాలు సిద్ధం చేసింది. ఇక మరుసటి రోజు తెల్లవారుజామున సిటీలో ఉన్న చోటు చిలుక మరియు బన్ను చిలుక గ్రామానికి ప్రయాణమయ్యారు. చోటు చిలుక తన కొడుకు బన్నుకి పల్లెటూరులో తాను చూసిన అనుభవాల గురించి చెబుతోంది. బన్ను, మనం పల్లెటూరుకి వెళ్తున్నాం. తుని పిచ్చుక బుజ్జి కోసం నువ్వు తెచ్చిన బట్టలు బొమ్మలు జాగ్రత్తగా ఉంచు.
అమ్మా, నేను ఆంటీ బుజ్జి కోసం నా బ్యాట్ గాలిపటాన్ని కూడా తీసుకెళ్తున్నాను. అక్కడ సిటీలో లాగా బిల్డింగులుండవు కదా, ఆడుకోవచ్చు.
అవును బంగారు, సిటీలో ప్రేమ ఉంటుంది. కానీ ఆ ప్రేమలో కూడా కొన్నిసార్లు ఇవ్వడం పుచ్చుకోవడం అనే లెక్కుంటుంది. కానీ పల్లెటూరి స్నేహం అలా కాదు, అది స్వచ్ఛమైంది.
అంటే అమ్మ,
అంటే తుని మన కోసం వండే ప్రతి అరసలో బూరెలో ఎలాంటి లెక్క ఉండదు. అది నిస్వార్థమైన ప్రేమ. అదే పల్లెటూరి దీపావళి గొప్పతనం. మనకు ఆ ప్రేమ విలువ తెలుసు కాబట్టి మనం చాలా సంతోషంగా పండుగ జరుపుకోవాలి. సిటీ నుండి వచ్చిన రైలు గ్రామానికి దగ్గరగా ఉన్న స్టేషన్లో ఆగింది. చోటు చిలుక మరియు బన్ను చిలుక దిగగానే వారి కోసం తుని పిచ్చుక తన కూతురు బుజ్జితో కలిసి ఎదురు చూస్తూ ఉంది. చోటు, బన్ను వచ్చేసారా? మీకోసం ఎంతగా ఎదురు చూశాను. తుని, నిన్ను చూడగానే నా సిటీ అలసట మొత్తం పోయింది. పల్లెటూరి గాలిలో ఉన్న శక్తి వేరు. బన్ను చిలుక బుజ్జిని చూసి,
బుజ్జే, మనం ఇప్పుడేం ఆడుకుందాం?
బుజ్జి పిచ్చుక నవ్వుతూ,
బన్నుగా నువ్వు మరీను, ముందు ఆంటీ అలసట తెచ్చుకోవాలి. ముందు మన ఇంట్లో వండిన స్వీట్స్ తిందాం పదా.
అందరూ ఇంటికొస్తూ ఉండగా పక్కనే ఉన్న చిచ్చుకాకి తన కొడుకు చిన్నుకాకితో కలిసి వారిని చూసింది. చిచ్చుకాకి గొప్పగా,
ఆహా, చోటు వచ్చావా? పల్లెటూరు స్వీట్స్ ఎలా ఉన్నాయో చూడ్డానికి. మేం మాత్రం 5 స్టార్ స్వీట్ హౌస్ వంటలనే తింటాం.
ఓయ్, మీ అమ్మ వాళ్ళు మీకు పాత ఆటలు, పాత వంటకాలు చేస్తారు. నేను మీకు లేటెస్ట్ స్మార్ట్ గేమ్స్ గురించి చెబుతాను.
ఒరే చిన్నగా, నువ్వు మరీను ఆరు గోడల మధ్య ఆడుకునే ఆటల కంటే ఈ పచ్చని పొలాల మధ్య ఆడుకునేదే అసలైన దీపావళి సరదా. అవును చిన్నగా, నువ్వు మరీను, మా స్వీట్ లో ఉన్న రుచి, ప్రేమ నీ స్వీటీ స్వీట్ లో ఉండదు.
అలా చోటు చిలుక మరియు తుని పిచ్చుక ఈ సంభాషణ విని నవ్వుకున్నారు. చిచ్చు, నువ్వు మారవా? సరేలే, మనకు ఆ గొప్పల కంటే మన స్నేహమే ముఖ్యం. ఆ రోజు మధ్యాహ్నం లూసీ పావురం కొత్త బట్టలతో, కుహుబాతు కొత్త పూల బుట్టలతో తుని పిచ్చుక ఇంటికి వచ్చారు. అంతా పండుగ సందడిలో ఉన్నారు. తుని, నువ్వు లూసీ, కుహు ఎంత ఆప్యాయంగా ఉన్నారో చూస్తుంటే నా మనసుకు చాలా సంతోషంగా ఉంది. సిటీలో మేం కూడా పండుగ జరుపుకుంటాం, కానీ ఈ స్వచ్ఛమైన ప్రేమ అక్కడ దొరకదు. చోటు, నువ్వు మరీను, నువ్విక్కడికి రావడమే మాకు పెద్ద దీపావళి పండుగ. చోటు, నువ్వు సిటీలో చాలా చూసి వచ్చావు కదా, మన పల్లెటూరి దీపావళిలో ఇంకా ఎవరికి ఆనందం పంచాలి? లూసీ, నువ్వు అడిగిన ప్రశ్న చాలా మంచిది. మన గ్రామంలో ఉన్న ఆ మహీగ్రద్దను చూస్తే నాకు చాలా బాధగా ఉంది. ఆమె అనాథ, ఒంటరిగా ఊరి చివర గుడిసెలో ఉంటుంది. ఆమెకు ఎవరూ లేరు. ఆమె ఒంటరితనాన్ని మనం పంచుకోవాలి. చోటు, నువ్వు చాలా గొప్ప మనసుతో ఆలోచించావు. పండుగ రోజున ఒంటరిగా ఉండడం ఎంత కష్టమో. సరే సరే, మనం అందరం కలిసి మన తీపి వంటకాలు, పలహారాలు తీసుకుని మహి ఆంటీ గుడిసెకు వెళ్దాం. సాయంత్రం వేళ తుని పిచ్చుక, చోటు చిలుక, లూసీ పావురం, కుహుబాతుతో పాటు పిల్లలు బుజ్జి, బన్ను కూడా కలిసి మహీగ్రద్ద గుడిసె దగ్గరికి వెళ్లారు. మహీగ్రద్ద గుడిసెలో నుండి చూసి ఆశ్చర్యంగా, అమ్మా, మీరంతా ఎవరు? ఇక్కడికెందుకు వచ్చారు? మహి ఆంటీ, మేము నీకోసమే వచ్చాం. ఈరోజు దీపావళి కదా, మీ ఒంటరితనాన్ని పంచుకోవడానికని వచ్చాం. ఆంటీ, మేం మీకోసం ఇంటి నిండా పూలతో అలంకరించడానికి ఈ కొత్త బట్టలు, స్వీట్స్ తెచ్చాం. మీరు దయచేసి మా ఇంటికి విందుకు రండి.
మహిగ్రద్ద కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ, ఆ, నా కోసం ఎంత ప్రేమ చూపిస్తున్నారా? నా 50 ఏళ్లలో ఎవరూ ఇంత ఆప్యాయత చూపించలేదు.
మహి ఆంటీ, నువ్వు మరీను, దీపావళి అంటేనే సంతోషాన్ని పంచుకోవడం కదా. నువ్వు మా విందుకొస్తేనే మా పండుగ పూర్తవుతుంది.
మహిగ్రద్ద హృదయం వారి నిస్వార్థ ప్రేమకు కరిగిపోయింది. తుని పిచ్చుక మరియు చోటు చిలుక కలిసి ఆమె గుడిసెను పూలతో అలంకరించారు. మహిగ్రద్ద వారి వెంట తుని పిచ్చుక ఇంటికి వచ్చింది. ఇంటికి చేరుకున్న తర్వాత అందరూ పండుగ సందడిలో మునిగి ఉండగా చోటు చిలుక మరియు మహిగ్రద్ద ఇద్దరు ఒక పక్కగా కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. మహి ఆంటీ, మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. మీరింత ఒంటరిగా ఎందుకు ఉండాల్సి వచ్చింది? మహిగ్రద్ద దీర్ఘంగా నిట్టూరుస్తూ, ఆ చోటు, నా చిన్నప్పుడే అమ్మ నాన్నలు చనిపోవడంతో నేను ఒంటరిగా పెరిగాను. సమాజంలో ఒంటరిగా బతకడం ఎవ్వరికీ నచ్చదు. అనాథనని చాలా మంది నన్ను అవమానించేవారు. అందుకే తల్లిదండ్రులున్నవారు చాలా అదృష్టవంతులు. వారున్నప్పుడే మనం వారిని చాలా సంతోషంగా చూసుకోవాలి. నా కష్టాన్ని మాత్రమే నమ్ముకొని నేను ఇలా మిగిలిపోయాను. ఈ దీపావళి రోజున మీ ఆప్యాయత నాకు జీవితంలో వెలుగునిచ్చింది. తుని పిచ్చుక వెంటనే వచ్చి మహి భుజంపై చెయ్యి వేసి, మహి, నువ్వు మరీను ఆ కష్టాలన్నీ మర్చిపోవాలి. ఇప్పుడంతా మన పండుగ. చోటు చెప్పింది నిజమే. మహి, నీకిప్పుడంతా కొత్త కుటుంబమే దొరికింది. పద, అందరూ మనకోసం ఈ పండుగ విందు కోసం ఎదురుచూస్తున్నారు. నీ ఒంటరితనం పోయింది. ఇప్పుడిక్కడున్నదంతా నీ కుటుంబమే. మహిగ్రద్ద తునిని చూసి కళ్ళనీరు తుడుచుకుంటూ, అవును తుని, నువ్వు చెప్పింది నిజం. మీ అందరి ప్రేమ ఆప్యాయత నా కష్టాన్ని మర్చిపోయేలా చేస్తుంది. నేను రావడం ఆలస్యం చేయకూడదు, పదండి. ఆ మాటలకు చోటు చిలుక కళ్ళు చెమర్చాయి. మహిగ్రద్ద తన ఆవేదనను మర్చిపోయి మిగతా పక్షులతో రాత్రివేళ కలిసి సంతోషంగా పండుగ విందులో పాల్గొంది. పక్షులందరూ ఒకే చోట విందు కోసం కూర్చున్నారు. చిచ్చుకాకి మరియు చిన్నుకాకి కూడా అక్కడే ఉన్నారు. మహిగ్రద్దను ఆప్యాయంగా పలకరిస్తున్న తీరు చూసి చిచ్చుకాకి తన గొప్పలు, డబ్బు విలువ ఎంత తక్కువో అర్థమైంది. చిచ్చుకాకి మహిగ్రద్దతో,
ఆంటీ, మీతో కలిసి కూర్చోవడం చాలా ఆనందంగా ఉంది. నేను ఇకపై డబ్బు గొప్పలు చెప్పుకోను. ఈ పండుగ రోజున చోటు చూపించిన ప్రేమ చాలా గొప్పది. ఈ క్షణంలో నేను చాలా భావోద్వేగానికి లోనవుతున్నాను. నేను ఎప్పుడూ నా గొప్పల గురించి, డబ్బు గురించి ఆలోచించేదాన్ని. కానీ ఇప్పుడు చూస్తుంటే అసలైన సంపద ప్రేమ, అనుబంధం మరియు సంతోషాన్ని పంచుకోవడంలోనే ఉంది అని నాకు బాగా అర్థమైంది. మహి ఆంటీ, మీరు దయచేసి నన్ను క్షమించండి. నేను కూడా ఇకపై మీ కుటుంబంలో ఒకరిగా ఉంటాను.
చిచ్చు, నువ్వు మరీను. మనమంతా ప్రేమతో ఉంటే అదే పండుగ. నా సిటీ అనుభవం నుండి నేను నేర్చుకున్నదేంటంటే అసలైన ప్రేమ వెలకట్టలేనిది. మహిగ్రద్ద సంతోషంగా నవ్వుతూ, మీ అందరి ఆప్యాయత నా ఒంటరితనాన్ని పోగొట్టింది. మీరే నాకు దేవుడిచ్చిన గొప్ప బంధువులు.
మహి అంటే నువ్వు మరీను, మాతో కలిసి స్వీట్స్ తిను. చినుక, నువ్వు మరీను, మహి ఆంటీ కూడా ఇప్పుడు మన స్నేహితురాలే.
ఈ కథలోని నీతేంటంటే, పండుగ యొక్క అసలు ఆనందం అలంకరణలలో లేదా డబ్బులో లేదు. అది ఒంటరిగా ఉన్నవారికి ప్రేమను, ఆనందాన్ని మరియు ఆప్యాయతను పంచుకోవడంలోనే ఉంటుంది. నిస్వార్థమైన స్నేహం మరియు పంచుకునే గుణం అత్యంత గొప్ప సంపద. ఒక పల్లెటూరిలో ఏ చెట్టుకు కూడా ఆకులు లేవు. చెట్లన్నీ బట్టతలలా కనిపిస్తున్నాయి. ఇదంతా చూసిన చిచ్చుకాకి, లూసీ పావురం, తుని పిచ్చుక, చోటు చిలుక ఒక చర్చ పెట్టారు.
అబ్బబ్బబ్బా, ఏంటిది? మా ఇల్లు పగిలిపోయింది. లోపల వర్షం పడితే నా వడ్డీ లెక్కల పుస్తకాలన్నీ తడిసిపోతాయి. అప్పుడు నా వడ్డీ వ్యాపారం అంతా పోతుంది.
నా బట్టల షాపు పరిస్థితి కూడా అంతే చిచ్చు. ఆకాశం వైపు చూస్తే భయమేస్తుంది. ఈ చిల్లులు పడ్డ కప్పులతో ఇంట్లో నిద్ర కూడా పట్టట్లేదు. మనందరి బాధ ఒకటి. ఊరంతా చూస్తే ఒక్క ఆకు కూడా కనబడట్లేదు. ఉత్త పైకప్పు వేయాలంటే డబ్బులు లేవు. ఏం చేద్దాం, ఏం చేద్దాం తుని? తుని పిచ్చుక దీర్ఘంగా ఆలోచిస్తూ, మనకు ఈ ఊళ్ళో లేనివి బయట దొరికేవి ఏమైనా ఉన్నాయా?
ఆ ఉంది తుని, బద్ధకం, అది తప్ప ఇంకేం లేదు.
లూసీ పావురం కోపంగా, నువ్వు మారవు చిచ్చు, నువ్వు ఎప్పటికీ పిసినారివే. ముందు సమస్య ఏమిటో ఆలోచించు. సరే సరే, నా దగ్గర ఒక ఐడియా ఉంది. తుని పిచ్చుక ఐడియా ఏమిటంటే, పక్క ఊరికి వెళ్లి అక్కడ దొరికే అరిటాకులతో ఇళ్ల పైకప్పులు వెయ్యాలి. కాని అక్కడికి వెళ్లి ఆకులను కత్తిరించి తీసుకుని రావడానికి 2 రోజులు పడుతుంది. దాంతో ఆమె బుజ్జి పిచ్చుక బన్ను చిలుకను పిలిచి పని అప్పగించింది. బుజ్జి, బన్ను, మీరిద్దరూ రేపు తెల్లవారుజామున బయలుదేరి పక్క ఊరికి వెళ్ళండి. అక్కడ అరిటాకులు బాగా దొరుకుతాయి. వాటిని కత్తిరించి కట్టలు కట్టి తీసుకురండి. అరిటాకులా? అవి ఆకులా? అవేదో పెద్ద ప్లాస్టిక్ టార్పలిన్ షీట్స్ లెక్క ఉంటాయి కదా, వాటిని కత్తిరించాలా? బన్ను చిలుక నవ్వుతూ,
ఆహా బుజ్జి, అవేం కత్తిరించే పని లేదు. మనం వెళ్ళి వాటిని చూసి పట్టుకో అంటే అవి వాటంతట అవే వచ్చి నీ బ్యాగ్ లో పడిపోతాయి అనుకుంటాను.
బుజ్జి పిచ్చుక ఎగురుతూ,
నిజంగానా బనుక? అయితే ఇంకెందుకు ఆలస్యం, పదండి పోదాం.
తుని పిచ్చుక కోపంగా, అబ్బో మీ ఇద్దరి ఆశలు ఎందుకు బుజ్జి? నువ్వు ఎప్పుడు పెద్ద పనులను చిన్నదిగా చూస్తావు. వెళ్ళి కష్టపడి తీసుకురండి.
అంటే కష్టం అంటేనే మా బుజ్జికి అలర్జీ. తనకి పాలు మాడిపోయినా పర్వాలేదు, కానీ 10 అడుగులు నడవాలంటే మాత్రం గిన్నెలు పట్టుకుని గిరగిరా తిరుగుతుంది.
బుజ్జి పిచ్చుక కోపంగా,
ఏయ్ బనుక, నేను సోమరిపోతును కాదు. నేను ఎనర్జీ కన్వర్సేషన్ స్పెషలిస్ట్ని. పని చేయకుండా డబ్బు సంపాదించే ఆలోచనలు నాకు చాలా త్వరగా వస్తాయి.
తుని పిచ్చుక తల పట్టుకుని, చాలు చాలు మీ స్పెషలిస్ట్ గోల. రేపు ఉదయం వెళ్ళకపోతే మీకు అన్నం పెట్టను చూడు.
బన్ను చిలుక ఏకకంఠంతో,
అమ్మా అలా అనుకోండి, వెళ్తాం.
తుని పిచ్చుక చెప్పిన విధంగా బుజ్జి పిచ్చుక, బన్ను చిలుక ఇద్దరూ అరిటాకుల కోసం పక్క గ్రామానికి బయలుదేరారు. దారిలో వారు దాహం కోసం ఒక పెద్ద మర్రి చెట్టు కింద కూర్చున్నారు.
బుజ్జి, ఆకులు కోసి తెస్తే మా ఇంటి కప్పు బాగు చేసి అప్పుడు నేను నీకు పానీపూరి చేసి పెడతాను.
పానీపూరి? బన్ను, నువ్వు పానీపూరి గురించి చెప్పగానే నాకు అసలు దాహం వెయ్యట్లేదు.
ముందు ఆ దాహం గురించి పక్కన పెట్టు. మనకి అరటి తోట దొరకలేదు. ఎక్కడుందో ఆ తోట.
బుజ్జి పిచ్చుక చుట్టూ చూస్తూ, బనుక చూడు, అటు పక్క ఆకులు లేని చెట్లన్నీ మన ఊరి చెట్లే, ఇటు పక్క ఆకులున్న చెట్లన్నీ పక్క ఊరువే.
అద్భుతం బుజ్జి, నీ తెలివికి నా జోహార్లు. ఎందుకంటే మనం పక్క ఊర్లో ఉన్నాం కాబట్టి.
అవునా, నేను గొప్ప సైంటిస్ట్ అయ్యాననుకున్నాను. సరే, ఇక్కడ అరిటాకులు లేవు, మరేం చేద్దాం?
అటువైపు చూడ, ఆ కొండ దాటితే అరటి తోట ఉందని అనిపిస్తుంది. పద.
ఇద్దరూ ఆ కొండవైపు నడవడం మొదలుపెట్టారు. ఇద్దరూ కలిసి వెతకగా వారికి చివరికొక పెద్ద పచ్చటి అరటి తోట దొరికింది. ఆ తోటలో కొండంత ఆకులున్నాయి. కాని ఆ ఆకులను కొయ్యడానికి కత్తెర దొరకలేదు. అమ్మా, ఇక్కడ ఆకులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఒక్కొక్కటి కోసి కట్టి కట్టి తీసుకురావడం అంటే నా వల్ల అయ్యే పని కాదు. బన్ను చిలుక,
ఈ బుజ్జిని తీసుకురావడం నా పొరపాటు. పర్లేదులే బుజ్జి, నా దగ్గర ఒక ఐడియా ఉంది.
ఏం ఐడియా? ఆకులు వాటంతటా అవే పడిపోతాయా?
లేదు, మనం ఒక పెద్ద అరిటాకును తీసుకొని దానిపై నిలబడి ఆ ఆకును మన ఊరి వైపు పంపమని అడుగుదాం. అది మనల్ని మోసుకుపోతుంది.
బుజ్జి పిచ్చుక పిచ్చిగా నవ్వుతూ, ఒరే పనుక, నీకు మరీ ఎక్కువైంది. ఇది సైన్స్ కాదు. సరే, కత్తెర లేదు, ఏం చేద్దాం?
నేను ఇంట్లో కత్తిరి తీసుకురావడం మర్చిపోయాను. నా దగ్గర ఒక ప్లాస్టిక్ స్కేల్ అయితే ఉంది, దాంతో ప్రయత్నిద్దామా?
స్కేల్తో ఆకులా? నువ్వు ఆకులు కాదు, ఆ స్కేల్ని కూడా విరక్కొట్టావు. నా ఆకలి కూడా పెరిగిపోతుంది. ఆ అరటి తోట చుట్టూ తిరుగుతూ ఉండగా వారికి దూరంగా మహీగ్రద్ద కనిపిస్తుంది. మహీగ్రద్ద కోళ్ల వ్యాపారం కోసం వచ్చుంటుంది. బుజ్జి పిచ్చుక ఉత్సాహంగా, పనుక, ఆ మహి అత్తని చూడు, తను చాలా తెలివైంది. తనకి కోళ్ల మీద ఉన్నట్టు ఆకుల మీద కూడా ఏదో ఒక తెలివి ఉంటుంది.
మహి అంటే ఇటు రండి.
మహీగ్రద్ద అటువైపు చూసి, ఆ ఏంటి బుజ్జి బన్ను, మీరిద్దరూ ఇక్కడ ఆకులు కోయడానికి వచ్చారా? ఈ అరటాకుల మీద మీ దృష్టి పడిందనుకుంటాను.
అవునట, మా ఇంటి కప్పు పగిలిపోయింది. ఆకులు కోయడానికి కత్తెర లేదు. ఏం చేయాలో తెలియట్లేదు.
మహిగ్రద్ద నవ్వుతూ, ఆ మీ అమ్మ పంపిన పనికి కత్తెర కూడా ఇవ్వలేదా? మీ అమ్మ ఎంత పిసినారిదో.
అమ్మ పిసినారి కాదుట, వస్తువుల ఆదా నిపుణురాలు. తను కత్తెరను దాచిపెట్టింది, మళ్ళీ పాడు చేస్తామని.
అత్త, మీరు కొంచెం సాయం చేయగలరా? కనీసం ఒక ఆకునైనా కోసివ్వండి.
ఆ సరే సరే, కోసిస్తాను. మహిగ్రద్ద కొన్ని ఆకులు కోసి వాటిని పెద్ద కట్టలుగా కట్టి ఇచ్చింది. ఆ ఆకులతో మంచి పైకప్పు వేయండి, మళ్ళీ వర్షంలో తడవద్దు.
చాలా ధన్యవాదాలత్త, మీ ఉపకారం మర్చిపోను. మీరు అడిగితే ఆ అరటి పండ్లను తెచ్చిస్తాను
అని బుజ్జి పిచ్చుక, బన్ను చిలుక ఆ ఆకుల కట్టలను మోసుకుని తమ గ్రామానికి వెళ్లారు. తుని పిచ్చుక, చోటు చిలుక, చిచ్చుకాకి, లూసి పావురం అందరూ వారి కోసం ఎదురు చూస్తున్నారు. అమ్మయ్య, మొత్తానికి తీసుకొచ్చారు. మీకోసం నిన్నటి నుండి ఆకలితో ఎదురు చూస్తున్నాను.
అసలు కట్టలు చూస్తే నాకే నవ్వొస్తుంది. ఆకులతో ఇల్లు వేయడమా? ఇది నా వడ్డీ లెక్కల పుస్తకాలు తడవకుండా కాపాడుతుందా?
చిచ్చు, ఆకైనా పర్వాలేదు, ఏదో ఒకటి ఉంటే చాలు. నువ్వు ముందు మీ ఇంటికి వెళ్ళి వేయించుకో. మీ ఇద్దరు పానీపూరి కోరిక తీరిందా లేదా?
చోటు అత్త, పానీపూరి ఆశ అడ్డం పెట్టుకుని కొండపై నుంచి దొర్లుకుంటూ వచ్చాను. ఆ పానీపూరి నాకు ఇప్పుడే కావాలి.
అమ్మా, తన ఆకులు కోయడానికి ఎంత కష్టపడిందో తెలుసా? ఒక్క ఆకు కోసం ఆ మహిగ్రద్దని బతిమలాడింది.
పనుక, నువ్వెందుకు ప్రతిదీ చెప్తావు? మా అమ్మకి తెలిస్తే నన్ను ఇంట్లో ఉంచదు.
ఏంటి, మహి సాయం చేసిందా? సరే పర్లేదు, ఇప్పుడైతే అందరం ఈ ఆకులతో పైకప్పు వేసుకుందాం. అందరూ కలిసి ఆ అరటి ఆకులతో ఇళ్ల పైకప్పులను వేయడం మొదలు పెడతారు. చిచ్చుకాకి మాత్రం తన పైకప్పు పగిలిపోయిన ప్లేస్లో కేవలం ఒక్క పెద్ద అరటి ఆకును మాత్రమే వేసింది. చిచ్చు, ఎందుకు ఒక్క ఆకు మాత్రమే వేశావు? ఇంకొన్ని ఆకులు తీసుకో. చిచ్చుకాకి కొనుకుతూ,
వద్దతోనే నా ఆకులు డబ్బులు కమ్మేస్తాను. పైగా ఈ ఒక్క ఆకు నా వడ్డీ లెక్కల పుస్తకాలను కాపాడడానికి సరిపోతుంది.
పిసినారి కాకి ఇంట్లో ఉన్న 4 ఆకులు కూడా ఎవరికో అమ్మడానికి రెడీ అయింది.
నేను పిసనారిని కాదు, నేను నియమబద్ధమైన పొదుపరిని.
బుజ్జి పిచ్చుక చిచ్చుకాకిని చూసి నవ్వుతూ,
అత్త, నీ లెక్కల పుస్తకాలకి కరెన్సీ నోట్లని టార్పాలిన్ షీట్ లాగా వేయడం ఇంకా బెటర్. అదైతే వాటర్ ప్రూఫ్.
బుజ్జే, నీ తెలివికి నా జోహార్లు. నువ్వు నా వడ్డీ వ్యాపారాన్ని నాశనం చేస్తావా?
అందరూ పైకప్పులు వేయడం పూర్తయింది. ఆ రోజు సాయంత్రం బాగా వర్షం పడడం మొదలుపెట్టింది. అందరూ తమ ఇళ్లలో సురక్షితంగా కూర్చున్నారు. కాని చిచ్చుకాకి ఇంటి నుండి పెద్ద శబ్దం వచ్చింది. అమ్మో, చిచ్చు ఇంటి దగ్గర నుండి శబ్దం వచ్చింది, వెళ్దాం పదా. ఆ ఒక్క ఆకు కప్పు మీద నిలబడలేకపోయిందేమో.